భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను భారత జట్టు సౌత్ ఆఫ్రికాతో సమం చేసింది. ఒక రకంగా ఇది చాలా అంటే చాలా పెద్ద రికార్డ్ అనే చెప్పుకోవాలి. ముప్పై రెండేళ్లలో అంటే సౌత్ ఆఫ్రికాతో తొంభై రెండులో టెస్ట్ సిరీస్లో ఆడడం ప్రారంభించింది భారత జట్టు. అంటే దాదాపుగా ముప్పై రెండేళ్లలో కేవలం ఇద్దరు కెప్టెన్లకి మాత్రమే అది సాధ్యమైంది. అంటే సిరీస్ని కనీసం సమం చేయడం, ఎప్పుడు ఓటమి పాలవుతూనే వచ్చింది భారత జట్టు. అయితే దీనిపైన భారత మాజీ దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా స్పందించారు. ముఖ్యంగా సచిన్, ధోనితో పాటుగా వాసిం జాఫర్ కూడా. మొదటిగా భారత జట్టుకు సిరీస్ను సమం చేసినందుకు అభినందనలు. ఇక ఈ పిచ్ పైన మార్క్రమ్ చేసిన సెంచరీని చూస్తుంటే నేను పొగడకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకనంటే బూమ్రా, సిరాజ్ లాంటి అద్భుతమైన బౌలర్లు ఈ పిచ్లో ఇబ్బంది పెడుతున్నా తను మాత్రం భారత జట్టును భయపెట్టాడు. అంతేకాదు, ముఖ్యంగా ఈ సిరీస్కి హీరోలు ఎవరైనా ఉన్నారు అంటే అది బూమ్రా, సిరాజ్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి వాళ్ళిద్దరూ కూడా మొత్తం మ్యాచ్ని మలుపు తిప్పారు. రెండవ టెస్ట్ మ్యాచ్ నిజంగా టీ ట్వంటీ అంత ఉత్కంఠభరితంగా సాగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పాడు సచిన్ తెండూల్కర్. ఇక ఆ తర్వాత వాసిం జాఫర్ ఇలాగా ఒక థమ్స్ అప్ ని చూపిస్తూ మైకెల్ వాన్ ను ట్యాగ్ చేస్తూ ఒక మాట అన్నాడు. అయితే అత్యద్భుతంగా సిరీస్ ను సమం చేశారని, చాలా మంది గొప్ప గొప్ప ఆటగాళ్ళకి కూడా సాధ్యం కాని పనిని సిరాజ్, బూమ్రా, రోహిత్ చేశారని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏ-, ఎయిడెన్ మార్కరమ్ చాలా మంచి సెంచరీని అందించాడని క్రికెట్ అభిమానులకి, ఇక డీన్ ఎల్గర్ ఫేర్వెల్ పార్టీ చాలా బాగా జరిగిందని, ఇది క్రికెట్ ప్రపంచానికి చాలా అద్భుతమైన రోజని చెప్పాడు. ఇక ఎంఎస్ ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, రెండు వేల పదిలో నా కెప్టెన్సీలో ఇక సిరీస్ అయితే సమమైంది. కానీ మళ్ళీ ఆ తర్వాత అంటే దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత రోహిత్ శర్మ ఈ సిరీస్ ను సమం చేశాడు. కంగ్రాచులేషన్స్, భారత జట్టుకు అత్యంత అద్భుతమైన అభినందనలని ఒక ఫోటోని అయితే షేర్ చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.